Bigg Boss beauty Ashu రెడ్డికి గతేడాది బ్రెయిన్ సర్జరీ జరిగింది. దాని నుంచి కోలుకుంటున్నానంటూ ఇన్స్టాగ్రామ్ వేదికగా ఓ వీడియో షేర్ చేసింది. అందులో ఆమె పంటి కింద నొప్పి భరిస్తూ ఆపరేషన్ కు సిద్ధమైంది. ఇందుకోసం తల పైభాగంలో కొంత జుట్టును కూడా తీసేశారు. తలకు కుట్లు వేస్తుంటే అషు ఆ నొప్పిని భరించలేకపోయిన ఫోటోను సైతం వీడియోలో పొందుపరిచింది. మానసికంగా, శారీరకంగా ఎంతో కుంగుబాటుకు గురైన అషు తనకిలాంటి పరిస్థితి వచ్చిందేంటని కన్నీళ్లు పెట్టుకుంది. ఇప్పుడు ఆ బాధ నుంచి కోలుకుంటున్నట్లు తెలిపింది. ఇక ఇదే కదా జీవితం అంటే, దయచేసి ఇతరుల పట్ల దయతో ప్రవర్తించండి, ఎగిరెగిరి పడకుండా ఒదిగి ఉండటం నేర్చుకోండి, దానివల్ల చాలా మంది బాగుపడతారు అని క్యాప్షన్ లో రాసుకొచ్చింది. ఇది చూసిన అభిమానులు నువ్వు చాలా ధైర్యవంతురాలివి, నీకు ఆ భగవంతుడు మరింత శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాను, నువ్వు ఒక ఫైటర్వి అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఇటీవలే ఓ షోలో Ashu Reddy తన తలకు జరిగిన సర్జరీ గురించి చెప్తూ ఎమోషనల్ అయింది. బ్రెయిన్ ఆపరేషన్ కావడంతో తలపై జుట్టు తీసేశారంది. అదేదో పూర్తిగా తీసేసినా బాగుండు, కానీ అరగుండు చేశారని బాధపడింది. అద్దంలో తన ముఖం చూసుకుని కెరీర్ అయిపోయిందనుకున్నా అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. డాక్టర్లు 6 నెలల పాటు విశ్రాంతి తీసుకోమంటే అషు ఖాళీగా ఇంట్లో కూర్చోవడం ఇష్టం లేక 2 నెలలకే సెట్స్ లోకి అడుగుపెట్టింది. విగ్స్ తో తన అరుగుండును కవర్ చేసుకుని కెమెరా ముందుకు వచ్చింది. వర్క్ లో బిజీ అవ్వడం వల్లే తను కోలుకుంటున్నానంటోంది. ఇక డబ్ స్మాష్ వీడియోలతో ఫేమస్ అయింది అషు. అచ్చుగుద్దినట్లు సమంతలా ఉండడంతో తనకు బాగా క్రేజ్ వచ్చింది. అదే సమయంలో సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మతో ఇంటర్వ్యూ చేసి ఒక్కసారిగా వైరల్ అయిపోయింది. అలా ఈ వర్మ బ్యూటీ తెలుగు బిగ్ బాస్ 3వ సీజన్ లో పాల్గొనే ఛాన్స్ దక్కించుకుంది. నెల రోజులకే షో నుంచి ఎలిమినేట్ అయింది. తర్వాత ఓటీటీలో big boss non stop season లోను పాల్గొంది. Chal Mohan Ranga, boy friend for hire, a masterpiece చిత్రాల్లోనూ నటించింది.
ఈ వీడియోలో అషు చేతిలో మ్యాన్షన్ హౌస్ వైన్ బాటిల్ ఉంది. అషు తండ్రే స్వయంగా ఆ బహుమతి పంపించాడట. ఏ విషయాన్నైనా ముక్కుసూటిగా చెప్పే అషు ఈ బహుమతి పంపించినందుకు తండ్రికి thanks చెప్పిన అషు ఈ విషయం అమ్మకు తెలిస్తే అస్సలు సంతోషంగా ఉండదని రాసుకొచ్చింది.